హిమాలయాల నడుమ నిత్యశాంతి, ధ్యానం, ఆనందానికి ప్రతీకగా నిలిచిన ఒక అద్భుతమైన స్థలం. అదే కైలాసపర్వతం. అక్కడ నివసించేవారెవరు? భోళాశంకరుడు, పరమేశ్వరుడు. అయితే అటువంటి కైలాసాన్ని కూడా ఒకరోజు శివుడు స్వయంగా విడిచిపెట్టాల్సి వచ్చింది. అసలు ఆ రోజు ఏమైంది? ఎవరి వల్ల శివుడు కైలాసాన్ని వదిలివెళ్లాడు? అది లోకానికిచ్చిన సందేశమేమిటి? ఈ వీడియో పూర్తిగా చూసే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇక వీడియోలోకి వెళదాం. Kailasam అంటే కేవలం పర్వతం కాదు, అది శివతత్వానికి ప్రతీక. అక్కడ నంది ధ్యానంలో, గణేశుడు లీలల్లో, కుమారస్వామి వీరత్వంలో, పార్వతీమాత కరుణలో, శివుడు మాత్రం నిత్య ధ్యానంలో ఉండేవాడు. అక్కడ అహంకారం అనే మాటే ఉండదు. అందరూ సమానమే, దేవతలైనా గంధర్వులైనా. కాని అహంకారం ఉన్నచోటే పరీక్ష మొదలవుతుంది. లంకాధిపతి రావణాసురుడు అసాధారణ శక్తి, అపారమైన విద్య. కాని అహంకారం ఆకాశాన్ని తాకింది. నేను బ్రహ్ము వరపుత్రుడిని, నన్నెవ్వరూ ఆపలేరు. అలా అనుకుంటూ ఒకరోజు Ravana కైలాసానికి వచ్చాడు. అక్కడ శివుణ్ణి దర్శించి తన శక్తిని ప్రదర్శించాలని భావించాడు. Ravana కైలాసాన్ని చూసి నవ్వాడు. ఇంతేనా శివుడి నివాసం? ఈ పర్వతాన్ని నేనే ఎత్తగలను అని చెప్పి తన పది తలల శక్తిని, తన ఇరవై చేతుల బలాన్ని ఉపయోగించి కైలాస పర్వతాన్ని ఎత్తేందుకు ప్రయత్నించాడు. ఆ క్షణమే భూకంపాలు, దేవతలలో భయం. పార్వతీమాత కలవలపడ్డారు. అప్పుడే శివుడు కళ్ళు తెరిచాడు. ఎలాంటి కోపం లేదు, ఎలాంటి ఆయుధం లేదు. కేవలం తన చిన్న కాళివేళ్లతో కైలాసాన్ని నొక్కాడు. అంతే, Ravana పర్వతం కింద నలిగిపోయాడు. పది తలలు విలవిలలాడాయి. అహంకారం పర్వతం కింద నలిగిపోయింది. నొప్పితో కాక పశ్చాత్తాపంతో Ravana పాడాడు శివతాండవ స్తోత్రం. ఆ స్తోత్రంలో అహంకారం లేదు, భక్తి మాత్రమే ఉంది. శివుడు కరుణించాడు, Ravana ఉని విడిచిపెట్టాడు. కాని కైలాసలో శాంతి మాత్రం దెబ్బతింది. శివుడు ఆలోచించాడు, అహంకారం ఉన్నచోట నేనుండలేను. భక్తి కోసం నేను ఎక్కడికైనా వెళ్తాను, కాని అహంకారాన్ని సహించను. అందుకే శివుడు కైలాసాన్ని తాత్కాలికంగా విడిచిపెట్టాడు. భూమిపై సంచరించడానికి నిర్ణయించాడు. అది వైరాగ్యం కాదు, బోధ.
శివుడు కైలాసాన్ని విడిచిపెట్టడమంటే శక్తి పోయిందని కాదు, కోపం వచ్చిందని కాదు. అహంకారం ఉన్నచోట దేవుడుండడు. భక్తి ఉన్నచోటే శివుడు నివసిస్తాడు. అందుకే అడవుల్లో, శ్మశానాల్లో, భక్తుల హృదయాల్లో శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఈరోజు కూడా మీ హృదయంలో అహంకారం లేకపోతే, భక్తి ఉంటే Kailasam మీలోనే ఉంటుంది. OmNamahShivaya.